నామమున మా వందనం. ధనవంతుడు లాజరు గురించి కంఠతవాక్యము మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారవ వచనము. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. పరిసయ్యుడు సుంకరి గురించి కంఠవాక్యము లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనము. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. జక్కయ్య గురించి కంఠతవాక్యము లూకా సువార్త ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము అతని సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని గురించి కంఠతవాక్యము యాకోబు సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారనై ఉండుడి. యెఫ్తా గురించి కంఠవాక్యము హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనము. నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకు ఇష్టమైనది. తప్పిపోయిన కుమారుని గురించి కంఠవాక్యము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరువనా? వారైనా మరువుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను. తప్పు దేవుని ప్రేమ గురించి కంఠవాక్యము యోహాను సువార్త మూడవ అధ్యాయం పదిహేనవ వచనం పదహారవ వచనము. దేవుడు లోకము ఎంతో ప్రేమించును, కాగా ఆయన అద్వితీయ కుమారుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. రుణము క్షమించాలి. కంఠవాక్యము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. మీలో ప్రతి వా ప్రతి ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమించని ఎడల నా పరలోకపు తండ్రియు ప్రకారమే మీ ఎడల చేయుననెను.
బుద్ధిగల కన్యక గురించి కంఠతవాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము నలభై వచనం. కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి. భాషలతో మాట్లాడుట రెండవ ఆదివారము. పన్నెండవ ఆదివారము దావీదు గారి గురించి కంఠతవాక్యము దావీ దావీదు కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చునక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడి.
తన కాలము ఆకువాలక ఫలమిచ్చు చెట్టువలె నుండును. బాప్తిసమిచ్చు యోహాను గారి గురించి కంఠతవాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనము. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. అపొస్తలుడైన పౌలు గురించి కంఠతవాక్యము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము. అయితే నేను పాపులను పిలవవచ్చితిని గాని నీతిమంతులను పిలవరాలేదు. కనుక నేను కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను.
Keep quiet and focus. No, just take it. Don't do any no any okay.
మంచి స్నేహితుల గురించి కంఠతవాక్యము సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనము. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అటువాడు సహోదరుడుగా నుండును. బాలుడైన సమూయేలు గురించి కంఠతవాక్యము ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము రెండవ వచనము. తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రమునకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘం మేఘములు మరలా మరలా రాకముందే నీ బాల్య దినములందే నీవు నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
నాలుగవ న్యాయాధిపతి దెబోరా గురించి కంఠవాక్యము కీర్తన గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనము. ప్రభువు మాట సెలవిచ్చి ఉన్నాడు, దాన్ని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. దానియేలు గురించి కంఠవాక్యము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనము. ఆయన విడిపించేవాడును రక్షించేవాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలు ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఆయన సింహముల నోట నుండి దానియేలును రక్షించెనని వ్రాయించెను. సమయం యొక్క విలువ గురించి కంఠవాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనవ వచనము. దినములు చెడ్డవి కనుక మీరు మీరు సమయమును పోనీయక సద్వినియోగపరచుకొనుచు పరచుకొను సద్వినియోగపరచుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. ఐదవ న్యాయాధిపతి గిద్యోను గురించి కంఠవాక్యము మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞాని సిగ్గుపరచుటకు లోకంలో నుండు లోకములో లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
ఆ ఇన్ని వాక్యాలు.